Hi hello అందరికి నమస్కారం. సో నేను మీ సోము. సో ఇవాళ అంటే మనకున్నటువంటి ఒకానొక అంటే ప్రకృతిలో ఎన్నెన్నో good అంటే శక్తివంతమైనటువంటి అంటే శక్తులు ఉన్నవి.
అరే ఈ మామూలు అయిపోయి ఎక్సలెంట్ సగోని టాటర్ ఫరీని రేట్
అంటే మన ప్రకృతిలో మనం ఒకసారి ప్రకృతిని మనం ఒకసారి చూసుకుంటే అక్కడ మనకి ఎన్నో అంశములు ఉన్నటువంటి ఎన్నో శక్తులు, వాటి ఉన్నటువంటి నేచర్స్ మనకి చూసినప్పుడు మనకు అక్కడ అర్థం అవ్వడం, తెలియడం అనేది జరుగుతుంది.
ఎక్సలెంట్ చెట్టు
సో ఇలా ఇందులో భాగంగా ఇవాళ ప్రకృతిలో ఉన్న ప్రకృతిలో ఉన్నటువంటి ఒకానొక అంశం ఇది. సో this call మామిడికాయ. సో మామిడి చెట్టు, మామిడి అంశము. సో ఇది ప్రతి ఒక్కరికి తెలిసినదే, ప్రతి ఒక్కరు దీన్ని చూసినదే, ప్రతి ఒక్కరికి తెలిసినదే. సో ప్రకృతిని మనం ఒకసారి చూసుకుంటే మనకు కావాల్సినటువంటి ఫుడ్ అవ్వచ్చు, what ever, అవి మనకు అక్కడే అంటే మనకు ఏ ఖర్చు లేకుండా మనకు మన యొక్క పరిధిలోనే అన్నీ కూడా మనకు దొరుకుతాయి మనం చూస్తే.
ఫస్ట్ హేట్ హాతే నంద్రి జమ తోడ్రే మంచి హాతే నంద్రి తోడదా ఫస్ట్
సో మేము ఇప్పుడు ఒక చెట్టును మేము
యూట్యూబ్
అంటే ఒక చెట్టును మనము ప్లాన్ చేసే మన దాన్ని మనం ఒక చెట్టును మనం విత్తుకుంటే ఆ చెట్టు ద్వారా మనకు వచ్చేటటువంటి ఆ చెట్టు మనకు అన్ని రకాలుగా అంటే ఆ చెట్టు మనకి నీడని ఇస్తుంది అండ్ అది మనకి ఆహారాన్ని ఇస్తుంది.
హెడ్ జానే హెడ్ ఉతర్ నీ బే కానీ వాంద్రి నేను బ్యాటర్ తుంబ్రే
ఇలా చూసుకుంటే ఒక చెట్టు ద్వారా మనకు అసలు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఒకసారి చూడండి, అర్థం చేసుకోవాలి, చూసి అర్థం చేసుకోవాలి. సో ఇవాళ ఇప్పుడు మేము విత్తుకున్నటువంటి ఈ మామిడి చెట్టు ద్వారా మామిడి చెట్టు మామిడి చెట్టు ఈ సీజన్లో అంటే ఈ సీజన్లో మామిడి ఆ కాయలు వస్తాయి. సో ఇప్పుడు ఇవాళ కాయల్ని కట్ చేస్తున్నాం. కటింగ్ చేసి రేపు పచ్చడేద్దామని. సో ఈ కాయ సైజు చూడండి ఎట్లుందో మంది. సో అలా స్ట్రాంగ్ ఉంది. అసలు ఏ ఫర్టిలైజర్ కానీ ఏ మందు కానీ ఇక్కడ పిచికారీ చేయలేదు, సహజ సిద్ధమైనది ఇది. సో మా బ్రదర్ కూడా వెనకాల కట్ చేస్తున్నాడు చూడండి. ఆయన పైన మావాడు కూడా ఒకడు ఉన్నాడు, వాడు పైన ఎక్కి ఉన్నాడు.
వాడు మోటో వాందరని చెప్పి
సో ఇది సో బాగుంది, చాలా గుడ్ అంశం ఇది.
<laughs> ఏం గుడ్ అంశం
గుడ్ అంశం రా ఇది. ఏం గుడ్ ఏందిరా, నీకు ప్రకృతిలో నువ్వు చూసుకుంటే నీకు కావాల్సినవన్నీ కూడా నీకు ప్రకృతిలో ఉన్నవి.
మరి మరి
మనమే ఏం చూడకుండా అంటే ఒక గందరగోళంలో ఉన్నప్పుడు
దోయి झाड़े भेरणी का बनाई దోయి झाड़े भेरणी का
ఉన్నప్పుడు మన కళ్ళకి అసలు ఏం కనబడదు. చూస్తే అక్కడ చూసినప్పుడు అక్కడ అర్ధరాకతో అంటే ప్రతిదీ కూడా అక్కడ అర్థమవుతుంది, ప్రతి ఒక్కటి తెలిసి వస్తుంది మనకి. సో ఇది ఎంత అంటే ప్రకృతి ఎంత శక్తి గలది, ఇందులో ఉన్నటువంటి అంటే ఇది
అరే చెక్క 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 టుడుదా అదర టుడుదో
తోడే ఆద్మీ తోడే ऊपर चढ़े कान बैटर रू
అనంతమైన శక్తి గలది. సో వాటిని మనము చూడాలి.
టోడా ఇట బగా
తోడా ना तू कुम्मल टूट जाए तू काय मार रहा है
శక్తి ప్రవాహం ఇది.
సరే బాబాయ్ సోలో బాయ్
సో ప్రకృతిని చూడండి, అర్థం చేసుకొని దర్శించండి.
हाथ आंदा है अरे
ఉన్నటువంటి అంశాలని
पत्थर झाले रे वो बाप रे वाटर काय कर रही
బావు
మనకు కావాల్సినటువంటి అంశాలను మనము చూసి అర్థం చేసుకున్న వాటిని మనము అంటే ఈ చెట్టు అవ్వచ్చు, లేకుండా వాటి అన్ని రకాలుగా అవ్వచ్చు, చూసి మనము అర్థం
సరే మాత్రమే పడదా
हम रे तोड़ मत रख अरे हाथ यहाँ पगार
చేసుకున్నప్పుడు అక్కడ జీవనము గుడ్గా, ఆరోగ్యమయముగా, ఆనందమయముగా కదలడం, సాగడం అనేది జరుగుతుంది, సాగుతుంది.
आता बघा
ఐదు ఐదు ఆరు ఆరు అంబల్ మళ్ళీ
సో ఇది సో ఇది సమస్యడా.
रे
సో ఇవాళ అయితే ఇప్పుడు మేము కటింగ్ చేస్తున్నాం. మనకున్నటువంటి ఈ ఒక ఒక చెట్టు, మాకు ఒక చెట్టు ఉంది, అంటే మేము ఒక చెట్టును విత్తుకోవడం జరిగింది.
ये सोमला ఏం పాడి జోరే
సో ఆ చెట్టు అసలు అద్భుతమైనటువంటి చాలా మంచి కాయల్ని, మంచి కాయలు వచ్చినాయి,
ఏ ఉంప్రేర్ తోడగర కోయి కత్తిర ఆద్మీ పచ్చి హీటర్ తోండోరు కనుకోకమే.
ఊపిరే పారలేదు.
బాగుంది.
అరే హేటర్ అయితే హేటర్ దేక దానికి కుని ఆయనే.
సో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఒక <clears throat> అంశాన్ని ఇది చెప్పుకుంటున్నాను. ఈ అంటే ఇది ఒక నిమిషం ఆగు బ్రదర్.
అరే సోమ్లాల్
అంటే ఈ చెట్లు విత్తుకోవడం, ఈ ప్రాసెస్, అంటే ఈ చెట్లు విత్తుకునే చెట్లు విత్తుకోవడం ఎంత I mean called,
Friends, we are wasting our time.
Sandeep ఏ పచ్చడికాయలు అవైలబుల్ ఉన్నాయి కానీ అప్పుడే మకం పడుతుండే వాట్సాప్ గ్రూప్ ఏమనుకో
ఒక చెట్టు విత్తుకుంటే అక్కడ నుంచి మనకు ఎన్ని లాభాలు ఉన్నాయి, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అర్థమైంది. ఇక్కడ నుంచి ఈ చెట్లు విత్తేటటువంటి ఈ చర్యను, ఈ ప్రక్రియను
బా ఏడు పగా మాత్రం కోమర్ खावा फोनी
బాకీ రవో
అనుసరిస్తాను.
हाटे बडस
అంటే నాలో ఇది
हाटे कुरा मीटर ये
हाट बडस
భాగం అవుతుంది.
कुको खावा
हाट
అంటే నేను ఈ ప్రక్రియతో కలిసి కదులుతాను, సాగుతాను అని అనేది కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
कोनी को
రైట్. సో ఇది సో రేపు పచ్చడి పెట్టుకుంటున్నాం, సో అది కూడా పంచుకుందాం, పంచుకుంటాను, చూడండి. రైట్
ఏం మనిషి నీకు కుప్పాడు జారే ఏ थम रहा है कांगोन रो जोड़ रूडी पड़े
రైట్ సమస్తుడా, రైట్ సమస్తం, మళ్ళీ కలుద్దాం, కలుసుకుందాం. ఒకసారి చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి కట్ చేసినట్టు కాయలు ఎట్లున్నాయి చూడండి ఒకసారి, మీకు చూపిస్తున్న వీడియో చూడండి.
సందీప్ అరే चार रखा तू कहीं का
ఇది అంటే ఇప్పుడు మనము అంటే కట్ చేసినటువంటి కాయలు చూడండి, కాయ సైజ్ చూడండి ఎట్లుందో, సహజమైనటువంటి కాయ, మంచి అంటే <clears throat> మంచి కండతో ఉంది.
हाथ पर लागा जाए थम रखा तू कहीं को जोर है मिले जोर है।
सारी बार हंदी मेले आना गानी
పోదాం, అయిపోయింది.
हाँ जो उठा उतर बस।
సో ఇప్పుడు చూడు ఒకసారి చెట్టు కూడా చూడండి ఎట్లున్నాయో చూడండి కాయలు,
सारी भरनी होल बस तो
अरे उछन टूट जाए रे
చూడండి ఎట్లుందో కాయలు, గుత్తు గుత్తులుగా
सारी भर रही तुझे नहीं लगा।
अरे यार देर रहा उतरा चलो कहीं एक मन यार उतर नहीं रे
ఉన్నాయి కాయలు, చూడండి ఎట్లున్నాయో చూడండి అసలు good.
उतरा।